ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం, పుష్యమి నక్షత్రం, అలాగే పునర్వసు నక్షత్ర యోగబలం వారికి, అలాగే వీరి పేరు మీద ఆశ్లేష నక్షత్రం వారికి ఎలా ఉంది, ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు, పుష్యమి నక్షత్రంలో పుట్టినవారు, కర్కట లగ్నంలో పుట్టినవారు, కర్కట రాశిలో పుట్టిన వారి జాతక బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. నా జానకిరామ్, కర్కట రాశి వారి జాతకం బలం, యోగం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది ఎలా ఉంది చూడు. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మనుషుల మాట, సంతాన బలంది, సంసార బలంది, కళ్యాణ బలంది, కుటుంబ బలంది, రాజయోగంది, బంటు యోగంది, మంత్రి యోగంది, అలాగే కళారంగంది, అలాగే క్రీడారంగంది, అలాగే బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా నమ్మిన పని ఎలా ఉంటుంది, చేసే పనులు ఎలా ఉంటుంది చూడు జానకిరామ్. అనుకున్న కోరిక అవుతుందా కాదా, ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంది చూడు. ముఖ్యంగా ఈ రాశి వారికి జాతకంలో చూడాలంటే మాత్రం కాళికా శక్తి వచ్చిందండి, దక్షిణ కాళికా దేవత వచ్చింది. ఇంకా కాళికా శక్తులు అంటే ఎనిమిది రకాల పేర్లు ఉన్నాయండి. దక్షిణ కాళి అమ్మవారు వచ్చింది, కలకత్తా కాళీ ఉంటుంది, అమ్మవారు అయితే దక్షిణ కాళి అమ్మవారు. అలాగే ఆంజనేయ స్వామి భంగిమ, పర్వత పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి. బరువు బాధ్యతలు చాలా ఉంటాయి కర్కట రాశి వారికి, బరువు కంటే బాధ్యతలు చాలా ఉంటాయి. అలాగే కుమారస్వామి వచ్చిండు, బాలకుమారస్వామి, శివపార్వతులు, అలాగే బాలగణపతి వచ్చాడు వీరి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతకానికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు ఉంటుందండి. సాయం చేసే నలుగురు, ఇబ్బంది పెట్టేది ముగ్గురు. వీరికి మానసికంగా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఈ రాశి వారికి మానసికంగా చాలా గట్టిగా ఉంటారు. కానీ అలాగే ఇప్పుడు నడుస్తున్న టైంని బట్టి చంద్రమహారదశ బాగలేదు, కేతు మహారదశ బాగలేదు. చంద్రుడికి కేతుకి, చంద్రగ్రహానికి కేతుగ్రహానికి దగ్గర సంబంధాలు ఉంటాయండి. చంద్రగ్రహం కేతుగ్రహం బాగాలేదు కాబట్టి ఆలోచన శక్తి మందగిస్తుంది, మనశ్శాంతి ఉండదు, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం దాని వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వీరు ఇబ్బంది పడతారు, పక్కన వాళ్ళని ఇబ్బంది పెడతారు, కానీ బయటపడరండి. వీరు లో బీపీ లేక ఉంటుంది వీరు ఆలోచన. లోపల లోపల భయపడుతూ ఉంటారు, పైకి గంభీరంగా కనిపిస్తారు కానీ లోపల లోపల భయపడుతూ ఉంటారు. నిద్ర సరిగా ఉండదు. అలాగే కొన్ని దుష్ఫలితాలు ఉంటాయి. అలాగే దుష్ట స్వప్నాలు పడతాయంటే కలలు. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వీరు చేసే పని వీరికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీడు పీకల దాకా ఇబ్బంది వచ్చినా సరే ఓపికతో ఉన్నట్టు చేస్తారు. ఈ రాశి వారి స్వతంత్ర గుణం ఉంటుందండి. వీళ్ళని ఎవరు కట్టి పడేస్తే ఏ పని చేయలేరు. ఫ్రీగా వదిలిపెడితే మాత్రం అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఇంట్లో అయినా అంతే ఉంటుంది, బయట అయినా అంతే ఉంటుంది.
వీరికి స్వేచ్ఛ లేకుండా మాత్రం ఎవరైనా ఎవరైనా వీరికి గట్టిగా ఇబ్బంది పెడుతుంటే మాత్రం పని మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. వీరు పడతారు, ఇతరులను పడతారు. అలాగే వీరికి కొద్దిగా స్వేచ్ఛ ఇస్తే మాత్రం అద్భుతమైన యోగంలో రాణించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి మాత్రం నడుస్తున్న ఘడియ మంచి ఉంది, నమ్మిన పని జయమున్నది. ముఖ్యంగా ఈ రాశి వారి పేరు మీద మాత్రం రాబోయే కాలం మంచిగా ఉన్నదండి. వీరి జాతక బలానికి ఎక్కడ పోయినా ధనయోగం ఉన్నది. ఒక వివాహ విషయమే మాత్రం చాలా వరకు మాత్రం క్రిటికల్ ఉంటుందండి. ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వరకు పెద్దల ప్రకారం అవుతుంది, పెద్దల ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వరకు ఇష్ట ప్రకారం అవుతుంది. అలాగే దిదుత కళ్యాణం చేసుకోవాలనుకునే వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా కొందరు సంబంధాలు తెగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇంకోటి విశేషం ఏంటంటే మాత్రం ఆకస్మికంగా సంబంధాలు విడాకులు పొందిన వారు కూడా ఇంకా దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి సైన్స్ ఆలోచన ఎక్కువ ఉంటుందండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. మానసిక ఒత్తిడి ఉన్నా కూడా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. వీరు వ్యాపారంలో మాత్రం రాణిస్తే చాలా లక్ష్మీప్రద యోగం ఉంటుందండి. కొన్ని కోట్లలో కూడా లాస్ అవుతారు. ఇంకో అనుకోకుండా మాత్రం ఒక సంవత్సరం లేదా రెండు మూడు సంవత్సరాలు ఆ కోట్లు కూడా సంపాదించే యోగం ఉంటుంది. వీరి మనస్తత్వం చూడాలంటే కానండి వీరు అన్నిటినీ కూడా నమ్ముతారు, లేకుంటే అసలు దేన్ని కూడా నమ్మరు. రెండు రకాల గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. నమ్మితే చాలా గుడ్డిగా నమ్ముతారు, లేకుంటే అసలు దేన్ని నమ్మరు అని మాత్రం. అలాగని ఎవరిని హాని చేసే గుణం కాదు, ఒకరి దాంట్లో ఇన్వాల్వ్ కారు, ఒకరి స్వేచ్ఛ వీరు హరించరు. వీరి స్వేచ్ఛని ఒకరు ఎవరన్నా హరిస్తే మాత్రం హర్షించరు. అసంటి జాతకం ఈ రాశి వారిది. ఈ పేరు మీద మాత్రం కుటుంబ సభ్యుల సహకారం ఉంటే, స్నేహితుల సహకారం ఉంటే, అలాగే ఆత్మల ఆత్మీయుల సహకారం ఉంటే వీరికి తిరుగు ఉండదు. విదేశానం వెళ్ళాలనుకునేవారు, అలాగే కొత్త బిజినెస్ మొదలు పెట్టాలనుకునేవారు, అలాగే వీరి జాతక బలంలో రాజకీయ రంగంలో మాత్రం వీరికి కలిసి రాదండి. ఎందుకంటే వీరి కాడ మాత్రం నటించే గుణం ఉండదు వీరి జాతకానికి. సమయం సందర్భం తగ్గట్టు ప్రవర్తించే గుణం ఉండదు వీడికి వీళ్ళ కాడ. సమయం సందర్భం సందర్భం తగ్గ తగ్గట్టు స్పందించే వారైతే మాత్రం రాజకీయ రంగంలో రాణిస్తారు. కానీ ఈ రాశి వారు మాత్రం రాజకీయ రంగంలో రాణించలేరు. రాణించిన మాత్రం వీరికి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, కానీ మాత్రం డబ్బు లాభం రాదు. అలాగే వీరి జాతకం ఎంత మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయో అంత నిందలు వస్తాయి ఈ రాశి వారికి. ఈ కర్కట రాశి వారు పుష్యమి నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం శనేశ్వరుని పూజ చేయించుకోవడం చాలా మంచిదండి. ఆశ్లేష నక్షత్రం వారు చంద్రమహారదశ కాబట్టి శివపార్వతుల్ని కళ్యాణం చేయించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం మంచిది. కానీ పుష్యమి నక్షత్రం వారు మాత్రం వీరి జాతక బల జాతక బలంలో ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. అపరకాళి దేవత వచ్చింది కాబట్టి అమ్మవారిని పూజ చేయటం కూడా మంచిది. వీరు అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, రజతదానం, ఏదన్నా వెండిదానం చేయొచ్చు. వీటిలో మిక్కిలి మాత్రం ఖచ్చితంగా వస్త్రదానం, అన్నదానం చేయటం మంచిది. అలాగే తెల్లని కామధేనుని పూజించడం మంచిదండి. అంటే తెల్లని ఆవుని పూజించడం మంచిది. దానం ఇచ్చిన కూడా చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా లక్కీ నెంబర్ రెండు వస్తుందండి. సోమవారం అనుకూలం ఉంటుంది. పౌర్ణమి తిథులు మంచిది, అంటే పౌర్ణమికి సంబంధించిన తిథులు మంచివి, అమావాస్య తిథులు సంబంధించిన తిథులు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వీరి జీవితకాలం కొన్నాళ్ళు అమా అమావాస్య లెక్క, కొన్నాళ్ళు పుణ్యం లెక్క ఉండే అవకాశం ఉంటుందండి. వీరు ఖచ్చితంగా మాత్రం అదృష్టం గల మాత్రం సంఖ్య రెండు ఉంటుందండి. అదృష్టం గల వారం మాత్రం సోమవారం ఉంటుందండి. అన్ని వారాలు మంచిదే, కానీ రెండవ సంఖ్య మంచిది. రెండవ తేదీ ఇరవై తేదీ, అలాగే మాత్రం పదకొండవ తేదీ, అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ పుట్టిన వారికి అదృష్టయోగ బలం ఉంటుంది. అలాగే రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముత్యం ధరించడం చాలా మంచిదండి. ముత్యం వారు అంగుటంలో కావచ్చు, అంటే మనం ఉంగరంలో కావచ్చు, ముత్యం ధరించడం చాలా మంచిది చంద్రహోరం టైంలో. అలాగే ఆవు పాలతో కడిగి ధరించడం చాలా మంచిది. అలాగే మాత్రం పసుపు నీళ్ళతో కడిగి ధరించడం చాలా వరకు మంచిది. రెండవది వీరి జాతకానికి వెండి అచ్చుబాటు వస్తుందండి. బంగారం మాత్రం అచ్చుబాటు రాదు. వాస్తుపరమైన దోషాలు ఉంటే మాత్రం కరెక్ట్ తెల్ల జిల్లేడు చెట్టుతో ఆ వేర్లతో మాత్రం విఘ్నేశ్వరునిది రూపు చేపించి, విఘ్నేశ్వరుని బొమ్మ చేపించి ఆ స్వామివారిది ఇంటి ముందర ప్రతిష్టాపన చేయటం మంచిది. ఎలాంటి వాస్తు దోషం ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి వీరు నరులతో ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిది. కానీ గొడవ పడితే ఇబ్బందులు వస్తాయి, గొడవ పడకపోయినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆచితూచి ఉండాలి. వీరి జాతక బలానికి వీరు తొందరగా హర్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. వీరు తొందరగా నమ్మే అవకాశం కూడా ఉంటుంది. స్వచ్ఛమైన యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇది ఆత్మవిశ్వాసం కొరకు మాత్రం ఆత్మలింగేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. దైవ నమ్మకం లేకుంటే మాత్రం ఖచ్చితంగా వీరు దివ్యాంగులకు కానీ, లేదా మాత్రం వికలాంగులకు కానీ, లేదా మాత్రం పెద్దలకు కానీ సహకారం చేస్తే మంచిది. ధనపరంగా కానీ, లేకుంటే కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వస్త్రపరంగా కానీ, ధాన్యపరంగా కానీ దివ్యాంగులకు, వికలాంగులకు, ఇంకా వృద్ధులకు వీరు సహాయపడితే వీరికి దైవ సహకారం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.